Hi friends, welcome to my channel Kamakshi agriculture. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో ఏంటంటే కనుక చూడండి మీరే, ఇదంతా అంటే మా పొలమే. ఇదంతా పిచ్చి మొక్కలే ఇవన్నీ. వీటిల్లోనే మీకు ఒక మంచి మొక్కని పరిచయం చేయబోతున్నాను. వీడియో చూడకముందు అయితే మీరందరూ గెస్ చేయండి, ఒకవేళ నేను ఎలాంటి మొక్కని మీకు పరిచయం చేయబోతున్నాను. ఒకవేళ ఇక్కడ ఉంటే మీరే చెప్పండి, లేకపోతే. చూసారా ఈ మొక్క చూడండి, బాగా చాలా దగ్గరికి చూపిస్తున్నాను. ఫ్లవర్స్ ఉన్నాయి, సీడ్స్ కూడా ఉన్నాయి దీనికి. ఈ మొక్క వల్ల మీకు ఉపయోగాలు కూడా చెప్తాను. ఇదే అన్నమాట. చూడండి, చాలా ఫ్రెష్గా దీనికోసం చాలా కంపెనీలు కూడా వెతుకుతూ ఉన్నాయన్నమాట. దీనివల్ల ఉపయోగాలు ఎక్కువగా ముందు మన లేడీస్కి చాలా ఉన్నాయన్నమాట. ఇది మన టౌన్లో అయితే అసలు దొరకదు. చూడండి ఎలా ఉందో, ఈ పిచ్చి మొక్కల్లో ఉంది. ఈరోజు నేను ఇంటి దగ్గర అనుకున్నాను, నాకు దొరుకుతుందా ఇది లేదా ఎలా అబ్బా అనేసేసి. ఎలాగో ఇక్కడే ఉంది, ఆ పొలంలోనే ఉంది. దీన్ని గుర్తుపట్టడానికి లాస్ట్ టైం అయితే నేను చాలా ఎంతమందిని అడిగాను. చూడండి, దీన్ని ఇంకా కోస్తాను మీకోసం, నా కోసం, మనందరి కోసం. ఇదో ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది చూడండి. ఇంకా ఇక్కడ అంతా చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇదో చూడండి, చూసారా? చూడండి, మీకు గుర్తుంటుంది, ఒక ఐడియా వస్తుంది.
ఈ పిచ్చి మొక్కల్లో ఎలా గుర్తుపట్టాలా అనేది ఇదో మంచి ఫ్లవర్స్ బ్యూటిఫుల్గా ఇంకా చూపిస్తాను మీకు. నాకు ఫస్ట్ టైము ఒక్కటే కనిపించింది, దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడికి వచ్చా. కానీ కై మొత్తం ఉన్నాయి. ఇదండి కై మొత్తం ఉన్నాయి. ఈ పూత ఇదంతా లేకుండా ఉంటే నేను కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా. ఇంకా కొన్ని ఎక్కువ టైమ్స్ కానీ చూశానంటే నేను కూడా గుర్తుపట్టేస్తాను అనమాట. ఇక్కడ మీకు పెద్ద చెట్టు చూసి, అబ్బో లోపలికి ఇంకా చూడు ఎంత మంచి మంచి చెట్లు ఉన్నాయో, చాలా చెట్లు ఉన్నాయి. ఇదంతా చూస్తే కనుక చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఉందో, చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంది. దీన్ని మీకు పరిచయం చేద్దాం అనుకున్నా, నాకు వెంటనే అంటే కనిపించేసింది. ఇదంతా కొన్ని రోజులు ఆగి నాకు పుడుతుందేమో అనుకున్నా, వీటి మధ్యలో పుట్టేసింది చూడండి. ఇంకా చూపిస్తాను మీకు మొక్కలు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నాకు జ్యువెలరీ షాప్ ఉంది ఒకటి, మీకు కనుక అవసరం అనుకుంటే నా లింకు, వాట్సాప్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో, చాలా బాగుంది అసలు. దీనికి ఫ్లవర్స్, ఈ సీడ్స్ కూడా వచ్చేసాయి అప్పుడే. ఇది ఎప్పుడు పుట్టిందో ఏంటో మరి. ఈరోజు మా పాప రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చా. ఇంకా చాలు ఫ్రెండ్స్, చూపిస్తాను దీని గురించి. ఇది చూడండి, కోసాను కొంచెము.
చూడండి, మీకు చూపిస్తున్నా. ఇంకా ఉంది, కయ్యంతా ఉంది అసలుకి. నేను కొంచెం పట్టుకొచ్చాను, చాలా ఫ్రెష్గా ఉంది. దీన్నే బృంగరాజ్ అంటారు, తెలుగులో అయితే గుంట కలగరాకు అంటారు. ఇది ఇలాగే మిక్సీ వేసుకొని తలకు పెట్టుకోవచ్చు, బాగా అంటే బ్లాక్ అయిపోతుంది న్యాచురల్గా అనమాట, న్యాచురల్ హెన్నా లాగా అనమాట. అదే అంటే కొబ్బరి నూనె కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. నేను లాస్ట్ ఇయర్ నుంచి నేనే తయారు చేసుకుంటున్నాను. మామూలు కొబ్బరి నూనె తీసుకొచ్చి ఈ గుంట కలగరాకు మిక్సీ పట్టేసేసి కొంచెం గోరింటాకు, కొన్ని మెంతులు ఉంటే దాసానాకు వేసుకోవచ్చు, లేదంటే ఫ్లవర్స్ అయినా వేసుకోవచ్చు. అవన్నీ మిక్సీ పట్టేసేసి అవునా నూనె వేడి చేసి దాంట్లో వేసేసామంటే బాగా ఆయిల్ తయారైపోతుంది అనమాట. గ్రీన్ కలర్లో వస్తుంది. అది చల్లార్చుకొని, అంటే మనకి ఎర్లీగా వచ్చేస్తుంది కాబట్టి వైట్ హెయిర్ మన పిల్లలకైనా కానీ కొంచెం లేటుగా వస్తుంది అనమాట. వాళ్ళకైనా పెట్టచ్చు, ఇంట్లో ఎవరైనా వాడుకోవచ్చు. వైట్గా ఉన్న హెయిర్ బ్లాక్ అయిపోతుంది. ఇది దీనివల్ల అంటే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. నాకు ఈరోజు దొరికింది. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఫ్లవర్స్, సీడ్స్ కూడా ఉన్నాయి. నేను ఈరోజు నూనె తయారు చేయాలా ఫ్రెండ్స్. దానికోసమే నేను అంటే ఇంటి దగ్గర ఊరికే అనుకున్నాను, నాకు దొరుకుద్దా ఇప్పుడు, ఉంటుందా ఉండదా అని. జస్ట్ అసలు దీన్ని అసలు క్యాచ్ చేయలేదు, కానీ దొరికింది నాకు బై లక్. నూనె లేదు 2 డేస్ నుంచి. Okay friends, bye and good afternoon.